ఇక వెలుగు దినపత్రిక చూద్దాం ఒకసారి. సబ్కో నిరాశ్, ఏ వర్గాన్ని పెద్దగా ఆకట్టుకొని కేంద్ర బడ్జెట్, మరీ ఇంత దుర్మార్గమా? కేంద్ర బడ్జెట్లో తెలంగాణ ఊసేది సబ్కా వికాస్ ఓ బోగస్ అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందిస్తూ ఉన్నాడు. మరి ఏం చేసిర్రు తెలంగాణకి, ఏమి ఇచ్చిర్రు? ఇగో రాష్ట్రానికి గుండు సున్నా, కేంద్ర బడ్జెట్లో ప్రత్యేక కేటాయింపులు లేవు, విభజన హామీల్లో ఏపీకి సై, తెలంగాణకు నై. తెలంగాణ ప్రసక్తే లేదండి నిన్న. కనీసం తెలంగాణ గురించి ఒక్క ముచ్చట కూడా లేదు. మరి తెలంగాణ కూడా ఉన్నది కదా, భారతదేశంలోనే తెలంగాణ ఉన్నది, అదే కేంద్ర ప్రభుత్వం పరిధిలో తెలంగాణ రాష్ట్రం ఉన్నది. ఈడికెళ్ళి 16 మంది ఎంపీలు ఆ లెక్కలు ఉన్నారు కదా, జాబితాలో ఉన్నారు. మరెందుకో కనీసం మాట్లాడకపోతే ఏం చేస్తా ఉన్నారు? 8 మంది బీజేపీ ఎంపీలు ఉన్నారు, 2 కేంద్ర మంత్రులు ఉన్నారు. ఉన్న 140 కోట్ల జనాభాల ఓ 40 కోట్లు 4 కోట్లు ఉన్నాం కదా. 140 కోట్లు భారతదేశ జనాభా ఉంటే ఓ 4 కోట్ల మంది తెలంగాణ ప్రాంతం నుంచే ఉన్నది లెక్క. 16 మంది ఎంపీల లెక్క ఉన్నది. ఓ 8 మంది మీ ఎంపీలే ఉన్నారు, బీజేపీ ఎంపీలు. ఓ 2 కేంద్ర మంత్రులు ఉన్నారు. అయినా కానీ తెలంగాణ మీద విషం జిమ్మారు నిన్న. మరి ఎందుకు వస్తా ఉన్నది ఈ పరిస్థితి? అడగలేరా? అక్కడ పంజాబ్ ఎంపీలు అంతా కూడా నిన్న నిరసన చేసిర్రు. పంజాబ్ ఎంపీలు నిరసన వెంటనే చేశారు. మరి మీరేం చేస్తా ఉన్నారు? ఈ 8 మంది జోకుతా ఉన్నారు. ఉన్నటువంటి 8 మంది ఏమో ఏం మాట్లాడలేనటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ చేయండి, అక్కడ నిరసన చేయండి. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు 8 మంది ఎవరైతే ఉన్నారో మా రాష్ట్రానికి ఎందుకు లేదని చెప్పి నిరసన చేయండి అండి. ఇవాళ మీ గొంతు వినిపించండి అక్కడ. లేకపోతే కేంద్ర మంత్రులు ఒక ఇద్దరు ఉన్నారు కదా, ఏం తీసుకొచ్చిర్రు ఇప్పటివరకు? మీరు ఏం తీసుకొచ్చిర్రు? ఇవాళ ఏం తీసుకొచ్చిర్రు? ఇక రాబోయే రోజుల్లో ఇంకేం పట్టుకొస్తారు మీరు? ఎప్పటి నుంచో అడుగుతున్నాం కదా, ప్రాజెక్టులకి దయచేసి జాతీయ హోదా ఇవ్వండి, ఇక పసుపు బోర్డు ఇవ్వండి, కాజీపేట కోచ్ నిర్మించండి, రైల్వే కోచు, ఉక్కు కర్మాగారం నిర్మించి, ఇవన్నీ పక్కగా పెడితే ఒక్క రూపాయి అంటే రూపాయిలే. ఇక ఇక్కడ నుంచి వెళ్ళి మనం ఏదైనా పన్ను ట్యాక్స్ రూపంలో పంపిస్తాం, వాళ్ళు ఆడికెళ్ళి పంపిస్తారు తప్ప అదనంగా ఒక్క రూపాయి లేదు. మరి పక్కనే ఉన్నది కదా, అది కూడా విడిపోయినాం, ఆంధ్ర రాష్ట్రం విడిపోయినాం, అది తెలుగు రాష్ట్రమే. మరి ఆడికెళ్ళి ఇగో ఇలాంటి దారుణమైనటువంటి పరిస్థితులు తెలంగాణ సమాజం అంతా కూడా ఒకసారి మళ్ళీ ఉద్యమించాల్సిన అవసరం ఉన్నది, ప్రశ్నించాల్సిన అవసరం ఉన్నది. కేంద్రంతో కొట్లాడాల, కేంద్రంతో కొట్లాడి ఎందుకు వివక్ష చూపిస్తా ఉన్నారు? మరి మేము కూడా ఉన్నాం కదా, మాది ఒక రాష్ట్రమే కదా, 10 ఏళ్ళు ఇప్పటికే చిన్న రాష్ట్రం విడిపోయినాం, అయినా కానీ కేంద్ర బడ్జెట్ రూపాయి ఇవ్వలేని పరిస్థితి ఉన్నది. మరి ముఖ్యమంత్రి కూడా దీన్ని ఖండిస్తూ ఉన్నాడు. ముఖ్యమంత్రి దీన్ని ఖండిస్తూ ఉన్నాడు. మిత్రపక్షాలకే పెద్దపీట వేసిరు తప్ప ఎవ్వరికి ఎటువంటి ప్రయోజనం చేకూర్చలేని బడ్జెట్ ఉందని కూడా తెలంగాణ రాష్ట్రం కూడా మొత్తం యావత్తు దీన్ని ఖండించడం జరుగుతూ ఉంది.